చెడగొట్టే పని. ఒక కుటుంబం బాగుపడుతూ ఉంటే, ఒక సంఘము బాగుపడుతూ ఉంటే ఓర్వలేనితనం సాతాని గుణం. ఈ రోజున దేవుని ప్రజలారా, మన జీవితంలో కూడా ఓర్వలేని అసూయ అనేటువంటి ఏదైనా సాతానుకు సంబంధించిన గుణము మనలో ఉంటే వారు మనం గుర్తుపట్టాలి. ఎవరైనా ఒక కుటుంబంలో కలతలు పెడుతూ ఉన్నారంటే, సమస్యలు తెస్తూ ఉన్నారంటే, సంఘములో భేదాలు రేపుతూ ఉన్నారంటే మీరు గమనించాలి, వాడు ఎవరు? ఎవడు? సాతాను గాడే. ఖచ్చితంగా అదే వాడి ఆత్మ, తిరుగులేదు దాంట్లో, ఆలోచించాల్సిన పనే లేదు. ఏదైనా కానీ వాడికి వీడికి, లేకపోతే ఆమెకి ఈమెకి మధ్యలో ఉండి ఏ పనికి మాలిన పనైనా సరే ఒక వ్యక్తి నడిపిస్తూ ఉన్నాడంటే గమనించండి, మధ్యవర్తిగా ఉండి ఒక పాపపు కార్యానికి వంతెన వేస్తూ ఉన్నాడంటే, ఒక మార్గాన్ని సరళం చేస్తూ ఉందంటే ఖచ్చితముగా అది లూసిఫర్ బిడ్డే, తిరిగే లేదు దేవుని బిడ్డలారా. ఇలాంటి ఆత్మ మన హృదయంలో పని చెయ్యకూడదు. ఏదైనా పాపానికి సంబంధించినటువంటి మార్గదర్శకుడుగా, మార్గదర్శకురాలుగా మనం ఉన్నామంటే ఆ కుటుంబంలో ఎవరైతే ఈ పాపము ద్వారా ఏ కుటుంబం అయితే నష్టపోయి ఏడుస్తూ ఉందో వారి కన్నీళ్లు నీ బిడ్డలపైకి, నీ కుటుంబంపైకి ఒక శాపముగా మారబోతూ ఉన్నవి. అర్థమవుతుందా? వాళ్ళకి వీళ్ళకి గొడవలు పెట్టి, వాళ్ళకి వీళ్ళకి మధ్యత్వం చేసి, వారికి వీరికి మధ్యలో పాపాన్ని నడిపించే వాళ్ళు ఉంటారు కదా. వారి ద్వారా ఘోరమైన శాపం వారి కుటుంబాలపైకి దేవుడు తీసుకురాక మునిపే ఇదిగో దేవుని మందిరములో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచూ ఉండగా మనమందరము కూడా మారు మనసు పొందాలి. అర్థమవుతుందా మనం చెప్పే మాటలో? ఆ ఏడకొస్తే పొద్దు ఊకులు పొడవడమే కత్తితో, ఏడకొస్తే పొద్దు ఊకులు పొడవడమే అని అనుకోమాకండి. ఎక్కడైతే మనల్ని సరి చేస్తారో, ఎక్కడైతే ఏ మూలైతే మనల్ని గాయపరుస్తుందో అది మనకు క్షేమకరం. డాక్టర్ దగ్గరికి వెళ్తాం అండి, చూడండి, డాక్టర్ దగ్గరికి వెళ్తాం, జబ్బు వస్తే, జ్వరం వస్తే అక్కడికి వెళ్తే ఆయన మనకు మంచి బెడ్డేసి మంచిగా బిర్యానీ పెట్టి.